ఆరుగాలం కష్టించి పండించిన పంటను అమ్ముకునేందుకు అన్నదాతలు అరిగోస పడుతున్నారు. అమ్మబోతే అడవి, కొనబోతే కొరవి అన్న చందంగా తయారైంది ఖమ్మం జిల్లా కర్షకుల పరిస్థితి. మార్కెట్లో ధాన్యం కొనుగోళ్లు వేగంగా జరగక రైతులు రోజుల తరబడి పడిగాపులు కాస్తున్నారు. అకాల వర్షాలతో ధాన్యం నీటిపాలవుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా యాసంగిలో 2,80,000 ఎకరాల్లో వరి సాగు చేసినట్లు ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. 2,58,000 మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేయాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. అందుకు వివిధ ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు. ప్రభుత్వం సన్నవడ్లకు బోనస్ ప్రకటించడంతో జిల్లాలో అధిక సంఖ్యలో రైతులు ధాన్యం ప్రభుత్వానికి అమ్మేందుకు సిద్ధమయ్యారు. తీరా కొనుగోలు కేంద్రాల వద్దకు తీసుకువస్తే కొనేవారు లేక రోజుల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని రైతులు వాపోతున్నారు.
ఈ ఐకేపీ వాళ్ళని అడుగుతున్నాం, మాకు పైన మిల్లులు అలాట్మెంట్ చేయలేదంటారు. ఆర్ఏ గారిని అడుగుతున్నాం, మీ అలాట్మెంట్ చేసినామని ఆయన అంటుండు. ఇప్పుడు 3 లోడ్లు కాటా వేసారు, వేసిన కూడా 4 రోజుల మంచి ఎత్తట్లే. ఇదివరకు బత్తాలు రాలేదు, ఖాళీ బత్తాలు రాలేదు, ఖాళీ బత్తాలు వచ్చినాయి. వచ్చిన వాటిని మళ్ళీ ఏ నమ్మ కాటా అంటే మేము వేస్తే దిగుబడి తక్కువ వస్తాయి, అవి మానెత్తిన పడతాయి, మేము కాటాలు ఏమేయం, అవి మిల్లులు ఎలైన్మెంట్ కావట్లేను డ్వాక్రాలు అంటారు. రాత్రి పెట్టిన మబ్బుకి గట్టిగా వాన కురితే మా పరిస్థితి ఏంది? ఇక్కడికి వెళ్ళి ఏ అధికారులు వచ్చిన వాళ్ళు లేరు. ప్రభుత్వం మాత్రమే జవాబులు చెబుతుంది. మీకు బోనస్ వస్తుంది, మీరు ఐకేపీకి వేసుకోండి, మీకు 24 గంటల డబ్బులు పడతాయి అని ప్రభుత్వం చెబుతుంది. ప్రభుత్వం చెప్పిన చోట్ల మరి ఇక్కడ నడవట్లే.
ఇప్పుడు 15 రోజుల నుంచి ఆడ పోసి ఇంతవరకు కాటాలు కావట్లేదు. ఎప్పుడన్నా ఒక రోజు ఒక 3-4 రోజులకు ఒక రోజు ఒక 2 కూట్లు వేసి ఒక లారీ ఎత్తి, ఆ లారీ ఎత్తిన తర్వాత ఒక వారం రోజుల దాకా అసలు మళ్ళీ కాటాలు వేసే పరిస్థితి లేదు. ఇప్పుడు వేసిన కాటా బత్తాలు కూడా అంతే ఉన్నాయి. 20 రోజుల నుంచి ఇదే తిప్పలవుతుంది, ఇంతవరకు కాటాలు అయితే కాలేదు. ఇప్పటికైతే 5 కేజీలు కటింగ్ అంటారు, ఇష్టం వచ్చినట్టు చేస్తారు, దీన్ని మాట్లాడేవాడు లేడు.
మా ఒడ్లు పోసి 10-15 రోజులు అవుతుంది, ఇంతవరకు కాటాలు కాటల్లా ఉన్నదే ఆ కొద్దిగా పట్టాలకి వాటికే పోతున్నాయి. మరి అవి వేసుకోకుండా ఉండేట మిల్లుకు తోడుకుందామంటే రేట్లు లేవు. ఒంటరిగా ఉండేవాళ్ళం ఏం చేయాలి సార్? మరి మేము ఇట్లా అసలు వాటిని మందులు ఇచ్చేవాళ్ళు లేరు, ఏమి లేరు, కాటాలు లేవు. మరి మా వడ్ల పరిస్థితి ఏంటి సార్?
ఖమ్మం జిల్లా వ్యాప్తంగా పౌర సరఫరాల అధికారులు రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యాన్ని తరలించేందుకు 69 మిల్లులను ఎంపిక చేశారు. ఐకేపీ, డీసీసీబీ ప్రాథమిక సహకార కేంద్రాల ద్వారా కొనుగోలు చేస్తున్నారు. వివిధ కారణాల వల్ల ధాన్యం కొనుగోలు ఆలస్యంగా సాగుతోంది. గన్ని సంచులు లేవని, మిల్లర్లు దిగుమతి చేసుకోవడం లేదని సిబ్బంది వివిధ కారణాలు చెబుతున్నారు. అకాల వర్షాలు రైతులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. కొనుగోలు కేంద్రాల వద్ద ఆరబోసిన ధాన్యం వానలకు తడిసిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేట్ వ్యాపారులకు మేలు చేసేలా సిబ్బంది చర్యలుంటున్నాయని రైతులు ఆరోపిస్తున్నారు.
ఇక్కడ పోసి 15 రోజులు అయింది. 15 రోజుల నుంచి కూడా మ్యాచర్ మ్యాచర్ అన్నారు, అటో ఇటో ఎండబెట్టి వచ్చింది. వేస్తాం వేస్తాం అంటున్నారు. మరి ఇంతవరకు అయితే వేయట్లే. ఇన్ని మొన్నటిదాకానేమో బస్తాలు లేవు బస్తాలు లేవు అన్నారు. ఇప్పుడు బస్తాలు వచ్చినాయి. బస్తాలు వచ్చినా కూడా వేస్తారేమో అని 3 రోజులు అయింది బస్తాలు వచ్చి. వేస్తారేమంటే అప్పటికి కూడా ఇంకా అది ఇది సాకులు చెప్తా ఉన్నారు. వేసిన బస్తాలు దిగట్లేదు అది ఇది చెబుతా ఉన్నారు. వాళ్ళు గవర్నమెంట్ ఏమంటుంది, ఈ ఐకేపీ సెంటర్ని సద్వినియోగం చేసుకొని ప్రతి గింజ కూడా గవర్నమెంట్కి అమ్మండి, బోనస్ పడుతుంది అని చెబుతుంది. కానీ ఇక్కడ పోస్తేనేమో వేద్దామంటే కొనే దిక్కు లేదు అసలు. మరి వర్షం వస్తే మళ్ళీ ఇంకా ఇబ్బంది అయితే తొందరగా కొనుగోలు చేయాలి, మిల్లులు కూడా అలాట్మెంట్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
ఒక 3 లోడ్లు ఏమో తోలేరండి. 3 లారీలు తోలిన కానుండి ఇదే పరిస్థితి. అదే రాత్రి మబ్బు కిరణ్ పట్టింది, వాన వస్తే మా పరిస్థితి ఏంది? మొత్తం ఇక్కడ నీళ్ళు ఆగుతాయి. అది మా బాధ అంతా.
మరి ఎవరు రాలేదా? మరి ఎన్ని రోజులు 10-20 రోజులు మంచి తిరుగుతూనే ఉంటున్నాం. ఎవరు మరొక చోట ఒడ్లు కొనకపోతే ధర్నా కాడ చేస్తాం. ఇక మాకు ఇక లేదు, కలెక్టర్ గారి కాడికైనా పోవాలి. ఇది లెక్క. మమ్మల్ని అమ్మి పెట్టి మేమంతా నాశనం అయిపోతాం. పెట్టుబడులు పెట్టి ఇప్పుడు తలకాయలు పట్టుకున్నాం. ఒకరు రాత్రి వాన వస్తే ఒకడు బోవ నీళ్ళు లేకుండా ఒక్కొక్కరు తిరుగుతారు.
రేయింబవళ్లు కష్టపడి పంటలను పండించడం ఒకెత్తైతే పంటలను అమ్మడం పెద్ద సవాల్గా మారిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి కొనుగోళ్లు వేగంగా జరిగేలా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నారు.